ఏనుగు నడిచి వెళ్తున్నప్పుడు ఏనుగు వెనకాల ఎన్నో కుక్కలు మురుగుతూ ఉంటాయండి. అలా అని ఏనుగు పట్టించుకుంటుందా? వాటితో గొడవ పడుతుందా? అంత మాత్రమే ఏనుగు తాలూకు వాల్యూ పోతుందా చెప్పండి? గంభీరమైన ఆ ఏనుగు ఎక్కడా, ఈ కుక్కలు ఎక్కడా? ఆలోచించండి. ఎప్పుడు మనల్ని మనం, ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను, మనల్ని మనం ఎప్పుడు తగ్గించుకోకూడదండి. మన గౌరవాన్ని మనం ఎప్పుడు పై పైన ఉండడానికే ప్రయత్నించాలి. ప్రతి చిన్న విషయానికి ఎవరో ఏదో అంటున్నారనో మనం స్పందించామనుకోండి, లైఫ్లో ఇలాంటి సమస్యలు కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి. ఎందుకంటే సమాజంలో మనుషులు అలా ఉన్నారండి. ఎదుటి వాళ్ళ గురించి ఏదైనా ఒక మాట అనేద్దామా, వాళ్ళని ఎలా తక్కువ చేసేద్దామా, కిందకి దించడానికే ట్రై చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు మనం ఎలా ఉండాలండి? బాల్కి ఎంత ఫోర్స్గా కింద పడేస్తే అది అంతకంటే రెట్టింపు పైకి వస్తుంది కదా. అలాగే మనం కూడా మనల్ని ఎవరైనా చులకన చేసి ఒక మాట అంటే దానికి రెట్టింపుగా మనం విజయం సాధించి నిరూపించాలండి. మనం ఒక మంచి పని చేస్తే మనల్ని పొగడాలంటే సంకోచిస్తారండి, అవసరమా అని. వాళ్ళకి తెలుసు మనం చేసిన పని కరెక్ట్ అయిన పనే అని, కానీ దాన్ని అంతగా అభిమానించడానికి ఇష్టపడరు. అదే మన వల్ల ఏదైనా చిన్న మిస్టేక్ జరగనివ్వండి, చాలా తొందరగా స్పందిస్తారు.